ఒక ఎడారిలో చాలా మొక్కలు ఆనందంగా జీవించేవి. అక్కడ ఒక గర్వంగా ఉన్న గులాబీ పువ్వు మరియు వినయంగా ఉన్న ఒక కాక్టస్ ఉండేవి.
గులాబీ కాక్టస్ను చూసి నవ్వింది. నీకు అంత ముళ్ళు ఉన్నాయి, నువ్వు అందంగా లేవు అంటూ గులాబీ పువ్వు గర్వంగా మాట్లాడింది.
కాక్టస్ మాత్రం గులాబీ మాటలకు బాధపడకుండా సంతోషంగా ఒక చిన్న నవ్వు నవ్వింది. అది అలా ఉండగా వేసవికాలం మొదలయ్యింది. రోజులు గడుస్తున్నా కొద్దీ సూర్యుడు ఇంకా వేడెక్కాడు. ఎడారిలో ఉన్న అన్ని మొక్కలు మాడిపోతున్నాయి. గులాబీ పువ్వు నీరులేక వాడిపోయింది. దాని రేకులు వాలిపోయాయి. రంగు కూడా తగ్గిపోయింది. ఒక చిన్న పిట్ట కాక్టస్ నుండి నీరు తాగడం గులాబీ గమనించింది. కాక్టస్ తన లోపల నీటిని దాచుకోవడం తెలుసుకుంది.
గులాబీ పువ్వు సిగ్గుతో కాక్టస్ను అడిగింది, ఓ ప్రియమైన కాక్టస్, నాకు కొంచెం నీళ్లు ఇస్తావా?
కాక్టస్ సంతోషంగా నవ్వుతూ ఇలా అంది, తప్పకుండా ఇస్తాను, నువ్వు నా స్నేహితురాలివి కదా అని చెప్పి నీళ్లు పంచింది.
గులాబీ నీళ్లు తాగి మళ్లీ అందంగా వికసించింది. ఆమె క్యాక్టస్కు thanks చెప్పి ఇకపై ఒక మంచి స్నేహితురాలిగా ఉండాలని నిర్ణయించుకుంది.
ఆ రోజునుంచి గులాబీ మరియు కాక్టస్ మంచి స్నేహితులయ్యారు. గులాబీ ఒక మంచి పాఠం నేర్చుకుంది. అదేంటంటే, ఎవరి రూపం చూసి తప్పుగా మాట్లాడద్దు. ఎందుకంటే మంచితనం మనసులో ఉంటుంది, ముఖంలో కాదు.